హాయ్ అండి. నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలా రోజులైందక్క, ఏంటి కనబడట్లేదు, వీడియో చేయట్లేదు అనుకుంటున్నారా? ఆ విషయం అయితే తర్వాత మాట్లాడుకుందామండి. ముందైతే వీడియోలోకి వెళ్ళిపోదామే. ఈ బుట్ట హ్యాండ్స్కి వచ్చేసి కింద నుంచి 4.5 ఇంచెస్ తీసుకున్నానండి. అలాగే పైన 2.5 ఇంచెస్ కొంచెం కిందకి పెట్టుకొని 5కి అంటే ఇలా అడ్డంగా మార్క్ చేసుకొని దీన్నైతే ఇలా డైమండ్ షేప్లో అయితే మార్క్ చేసుకున్నానండి. స్కేల్ పెట్టలేదు, నేను టేప్ తోటే కొలిచేస్తున్నాను, అందుకే మీకు అలా కనబడుతుంది. ఈ విధంగా అయితే మార్క్ చేసుకున్నాక కట్ చేసుకున్నానండి. ఈ కట్ చేసుకున్న ముక్కనైతే పక్కకు తీసుకొని ఈ విధంగా అయితే వస్తుంది హ్యాండ్ అయితే. ఈ ముక్క చూసుకొని ఖర్చు కోసం అని కొంచెం పెద్ద ముక్క కట్ చేసుకోవాలండి. అదే ముక్కని నేను అది వీడియో స్కిప్ అయింది, అదే ముక్కని కొంచెం పెద్ద సైజు ముక్కలో కట్ చేసుకుంటే మనకు ఖర్చులోకి వెళ్తుందండి. మెయిన్ క్లాత్ మీద పెట్టయితే ఈ విధంగా అయితే కుట్టేసుకొని దాన్ని నేను తిరిగేసాను. ఇటువంటి హ్యాండ్స్కి ఏంటంటే రెండు రంగులు ఉండాలండి శారీలోని. మొత్తం ఒకే కలర్ వస్తే కనుక దీనికి సెట్ అవ్వదు. ఏ బాహుబలి హ్యాండ్స్ లేదంటే పైన చిన్న ఫఫ్లా వస్తుంది కదా, అలా అయితే సెట్ అవుతుంది. కానీ ఈ హ్యాండ్స్కి అయితే కంపల్సరీగా రెండు కలర్స్ అయితే ఉంటేనే బాగుంటుంది. ఇది నాకు అర్జెంట్ అర్జెంటుగా ఇచ్చారు, కొంచెం మ్యారేజ్కి వెళ్ళాలంటే కొంచెం అర్జెంటుగా కుట్టమంటే ఇదైతే అప్పటికప్పుడు స్టిచ్ చేశాను. ఆల్రెడీ ఇందులోనే ముకుంద హ్యాండ్స్ పెట్టానండి. అది వేరు, ఇది వేరు. ముకుంద హ్యాండ్స్ కూడా ఇదే మోడల్లో వస్తుంది. అది ఇంకా కొంచెం పైకి లెగుస్తుంది. ఇదేంటంటే కిందకి ఇలా అణిగే ఉంటుందండి. ఇదైతే ఎవరైనా పెట్టుకోవచ్చు ఈ పఫ్ హ్యాండ్స్ అయితేని. ఇంకోటి ఈ వీడియోలో గమనించారో లేదో, నేను సైడ్స్ అతకకుండా పైన కింద అతికేసి దాన్ని తిరిగేసాను చూసారా? అంటే మనకి ఖర్చులు కనబడకుండా తిరిగేసానండి. ఫినిషింగ్ నీట్గా వస్తుంది ఇలా అయితేని. ఖర్చు అయితే నేను మెయిన్ క్లాత్ ఎక్కువే పెట్టుకున్నాను, అలాగే లైనింగ్ క్లాత్ తక్కువ పెట్టుకున్నాను. దానివల్ల నాకు క్లాత్ అనేది చాలా ఫినిషింగ్ నీట్గా వచ్చిందండి. అయితే ఇంకోటి వచ్చేసి శారీలో క్లాత్ తీసుకున్నాను కదా, గ్రీన్ కలర్ అనేది శారీలో తీసానండి. అది 10 10 ఇంచెస్ 20 ఇంచెస్ తీసుకున్నాను. శారీ పన్నా ఎంత ఉందో అంతే 20 ఇంచెస్ తీసుకున్నాను వెడల్పు. పొడవు వచ్చేసి పన్నా పొడవేనండి. ఇంక దాన్ని అయితే నేనేం కొనలేదు. ఇప్పుడు అది ఎంత ఉందో మొత్తం అటు అంచు ఇటు అంచు తీసేసి మొత్తానికైతే ఈ పఫ్ పెట్టడానికైతే అంత క్లాత్ పట్టింది. కానీ చాలా తక్కువ అండి అది. ఇంకా ఎక్కువ తీసుకోవాల్సింది నేను. కొంచెం తగ్గింది. మళ్ళీ శారీలో ఎందుకు వేస్ట్‌గా అంటే అనుకున్నాను నేను శారీలో సరిపోదు అని. కానీ ఇంకొంచెం తీసుకుంటే బెటర్ అని నా ఆప్షను. ఎవరైనా ఇలా పెట్టుకోవాలి అనుకుంటే గనక కంపల్సరిగా అర మీటర్ కంటే ఎక్కువే పడుతుందండి. కంపల్సరిగా పడుతుంది. అది మన బ్లౌజ్ని మెజర్మెంట్స్ని బట్టి కూడా ఉంటుంది. ఈ విధంగా ఒక పక్క ఆపోజిట్లో పెట్టుకోవాలండి. ఆపోజిట్లో పెట్టుకుంటే మనం cloth already main cloth cut చేసుకున్నాం కదా, లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ మీద మెయిన్ క్లాత్ ఇప్పుడు నేను చూపించిన విధంగా ఒక 5 కుచ్చెస్ ఇటు పక్క పెట్టుకుంటే ఒక 5 కుచ్చెస్ ఆపోజిట్లో పెట్టుకోవాలి. మొత్తం కుర్చీలన్నీ కూడా నేను ఒకే యాంగిల్లో పెట్టలేదు చూడండి, ఆపోజిట్లో అయితే పెట్టాను. ఆపోజిట్లో పెట్టాక కింద మట్టుకి చాలా జాగ్రత్తగా కుచ్చు రాకుండా ఒకేలా ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి అయితే పెట్టాలండి కంపల్సరీగాని. పైన పెట్టినట్టు కింద అయితే పెట్టకూడదు. కంపల్సరిగా ఇలా నేను చూపించిన విధంగా ఒకేలా రావాలి. ఈ 5 ఆపోజిట్లో ఉన్న 5 ఒకేలా రావాలి. మన వైపు ఉన్న ఆపోజిట్లో ఉన్న 5 కూడా ఒకే లైన్లో రావాలి. కొంచెం అటైనా ఇటైనా సరే అక్కడ బ్లౌజ్ దగ్గర హ్యాండ్ పాడవుతుందండి. కొంచెం కష్టమైనా సరే కష్టపడాలి. దీనికైతే కొంచెం కష్టమే. మామూలు హ్యాండ్స్కి ఈ హ్యాండ్స్కి కొంచెం చాలా డిఫరెంట్గా ఉంది. నేను ఇది కుట్టడం 5th time అనుకుంటా. కొంచెం కష్టమే అనిపిస్తుందండి ఇది. అంటే రెగ్యులర్గా కుడితే కూడా బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడే తీసుకుంటాను. అందులోకి ఇవి చాలా కష్టమైన పని. కొంచెం క్లాత్ ఎక్కువ తీసుకుంటుంది. ఒప్పుకున్న వాళ్ళు అలాగే మనకి అమౌంట్ వస్తుంది అనుకుంటేనే కుట్టండి, లేకపోతే ఇటువంటివి తీసుకోవద్దు. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక నేను చెప్తున్నాను. అంటే అమౌంట్ కోసం చూసుకోకుండా మనకు చెప్తే కనుక కంపల్సరీగా తీసుకోండి. అమౌంట్ రాని వాటికైతే టైం వేస్ట్, శ్రమ వేస్టు. అయితే ఈ హ్యాండ్స్ వచ్చేసి నేను మెయిన్ క్లాత్కి అయితే అతికేసానండి. ఈ విధంగా అయితే అతికేస్తున్నాను. సెంటర్లో పెట్టుకున్నాకే మాత్రమే సెంటర్ నుంచి అయితే అతకండి. పఫ్ చివరి నుంచి తీసుకుంటే కనుక పఫ్ పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా నేను అదే చెప్తాను. అంటే పఫ్ అంటే అందులో చాలా ఉన్నాయి, బుట్ట హ్యాండ్స్లో చాలా ఉన్నాయండి. ఆ బుట్టల్లో నేను చివరి నుంచి పెట్టమంటాను, కానీ దీనికైతే సెంటర్ నుంచే పెట్టుకోండి. చూసారు కదా, ఇదైతే నిలబడదండి పైకి, ఇలా అణిగే ఉంటుంది ఈ హ్యాండ్ అయితేని. నాకైతే చాలా నీట్గా వచ్చింది. ఈ శారీ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ శారీ అండి. ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇక్కడైతే లక్కీ షాపింగ్ మాల్లో సూపర్గా 1500 పెడితే మంచి శారీస్ అయితే వస్తున్నాయి.
సింపుల్గా కట్టుకోవాలనుకుంటే కనుక చాలా బెటర్ ఆప్షను. నాది నేను చాలా రోజులైంది తీసుకున్నాను ఇటువంటి శారీ. అయితే నేను ఇన్ని రోజులు వీడియో చేయలేదు ఎందుకక్క అని చాలామందికి అయితే డౌట్ అండి. మా రీసెంట్గానే మా మావయ్య గారు చనిపోయారు, అందుకనేసి అయితే వీడియోలు అయితే చేయలేకపోయాను. ఓకేనండి, మరి చాలామంది డౌట్స్ అడిగారు. మరొక మంచి వీడియో చేసి అందులో మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాను. ఇంకేమన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. నమస్తే.